అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 14వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మధు గార్డెన్లోకి వెళ్దాం పదా అని వీల్ చైర్ను ముందుకు తోసుకుంటూ వెళ్తారు. ఏం మాట్లాడాలి? చాలా మాట్లాడాలని ముందు Madhu. I miss you so so much. నువ్వు నీ మాటలు లేక నేను జీవం లేని మరమనిషిగా మారిపోయాను. ఇంకెంతకాలం నాకు ఈ శిక్ష? ఇప్పటికీ నన్ను క్షమించలేవా అని బాధగా అంటారు మహేంద్ర గారు. ఒక్కసారి మాట్లాడితేనే కదా మనసులో ఉన్న ప్రేమ తెలిసేదాంటి అన్న నైనా అన్న మాట గుర్తొస్తే నాకు కొంచెం టైం కావాలి, నా మనసు ఎప్పుడో విరిగిపోయింది మహేంద్ర అని అటు తిరిగి వెళ్తుంది మధు. బాయ్, ఈరోజు హాస్పిటల్ ఉండదు, ఇంటికి వెళ్దామా అని డ్రైవ్ చేస్తూ ఉన్న ఆసిఫ్ అడుగుతాడు. చిన్నగా నవ్వుకొని ఇంటికి కొంచెం దూరంలోనే ఆపని క్యాబ్ పెట్టుకుంటాడు నీల్. కార్ నైనా ఇంటికి కొంచెం ముందు ఆపి బాయ్ నేను ఇప్పుడే వస్తానని కార్ దిగుతాడు ఆసిఫ్. నీల్ హ్యాండ్ వేవ్ చేసి వెళ్ళిపోతాడు ఆసిఫ్కి. కార్ బ్యానెట్ ఎక్కి కూర్చున్న నీల్ స్మోక్ చేస్తూ నైనా ఇంటి వైపే చూస్తాడు. ఎవరు కనిపించకపోతే మొబైల్ నుండి కాల్ చేస్తాడు, కానీ లిఫ్ట్ చేయదు. ఏం చేస్తోంది ఇది ఈ అగ్గిపెట్టె ఇంట్లో అని నీల్ చూసేసరికి రెడ్ డ్రెస్లో బ్లాక్ చున్నీ నడుము చుట్టూ కట్టుకొని బాల్కనీలో నెమలిలాగా నయన నాట్యం చేస్తూ ఉంటే రెప్ప కూడా వేయడం మర్చిపోతాడు నీల్. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని సిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషిటి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. కళ్ళల్లో భావాలను పలికిస్తూ అల్లిన లూజ్ జడ, జడలో కనకాంబరాలతో వయ్యారంగా నాట్యం చేస్తుంటే అలా చూస్తుండిపోతాడు నీల్. నిమిషాలు గడిస్తే చేతికున్న సిగరెట్ వేలికి కాలితే పక్కన పడేసి మొబైల్ తీసి ఫోటో తీసుకొని పాకెట్లో పెట్టుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నవ్వుతూ చూస్తాడు నీల్. కాసేపటికి పార్టీ పక్కన కూర్చున్న సహస్ర కళ్ళతో అటు చూడని సైగ చేస్తే ఏంటన్నట్లు చూశాను. బ్లాక్ షర్ట్లో బ్లాక్ క్యాప్తో నన్నే చూస్తూ కనిపించాడు ఎంద డాన్. నా పాదం శృతి తప్పి తడబడితే నైనా అని అరిచింది మా పార్టీ. ఇంకా నా వల్ల కాదు పార్టీ, వదిలేయని బయటకు వస్తూ సహస్రాన్ని మేనేజ్ చేయమని కళ్ళతోనే వేడుకొని చున్నీని సరిగా చేసుకొని అతని దగ్గరికి వచ్చి చేయి పట్టుకొని కార్ డోర్ ఓపెన్ చేసి లోపలికి లాగాను. ఆ టైంలో అంత ధైర్యం ఎలా వచ్చిందో మరి నాకు కూడా తెలియదు. కార్ డోర్ క్లోజ్ చేసి భయంగా ఎవరైనా చూస్తారేమోనని చుట్టూ చూశాను. ఏ బేబీ డాల్, ఏంటిది పట్టపగలు, అది కూడా మీ ఇంటి ముందు, ఎవరైనా చూస్తే నన్ను బ్యాడ్గా అనుకుంటారు, నిన్ను చూస్తే కలికాలమని నోరెళ్ళ పెడతారని అన్నాడు అల్లరిగా నవ్వుతూ. అబ్బో వెటకారం అని మనసులో అనుకుని, ఎందుకొచ్చావు, వస్తే వచ్చావు, మా ఇంటి ముందు ఎందుకు నిలబడి నాకు ఇలా సైట్ కొడుతున్నావు, అప్ప లేరు కాబట్టి సరిపోయింది నేను టెన్షన్తో అటు ఇటు చూస్తూ అన్నాను. నా బుగ్గలు ఒత్తి పట్టుకొని దగ్గరికి వచ్చి ముమ్మాటికి నీకోసమే ఇక్కడ, నాకు నువ్వు తప్ప ఇంకెవరు తెలియదు, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదనుకో అని నీలన్నాడు. నేను కోపంగా చూసి చేతిని విసిరికొట్టి వెళ్ళు ముందు ఇక్కడి నుంచి అని నేను దిగబోతుంటే నా చెయ్యి పట్టుకొని నా నెక్ వైపే చూస్తూ looking very hot my butterfly అని మత్తైన స్వరంతో అన్నాడు. నేను నా నెక్ని చూసుకున్నాను. డ్యాన్స్ చేశాను కదా, అందుకే చెమటలు పట్టి కొంచెం డీప్ నెక్ అదోలా కనిపిస్తోంది. నా చున్నీతో కవర్ చేసుకున్నాను. ఆయాసంతో రొప్పుతున్న నా ఒడిలో వాటర్ బాటిల్ ఉంచి తాగని అన్నాడు. దాహంగా అనిపిస్తుంటే సగం బాటిల్ ఖాళీ చేసేశాను. నేను వాటర్ తాగాక నా చేయి పట్టుకొని గబుక్కున అతని మీదకు లాక్కొని నీకు డ్యాన్స్ వచ్చా అని అడిగాడు. నేను అతని వైపే గుర్రుగా చూస్తూ హే హలో, ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు నువ్వు అసలు? నాకు డ్యాన్స్ వచ్చా? నీకు గన్ కాల్చడం ఎలాగొచ్చో అంతకంటే బాగా నాకు డ్యాన్స్ వచ్చు. భరతనాట్యం ఆల్మోస్ట్ 9 years practice చేస్తున్నాను తెలుసా? I am professional dancer అని గర్వంగా చెప్పాను నేను అతనితో. అతను మాత్రం ఇష్టంగా నా వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. ఫుల్ ఫిదా. నువ్వు ఇలా నెమలిలా డ్యాన్స్ వేస్తుంటే I can't control myself baby doll. ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? నాకైతే లిప్ లాక్ ఇచ్చేయాలనిపించిందని అన్నాడు. అతని కళ్ళల్లోకే చూస్తూ నా చేతిని నా పెదవుల మీద ఉంచుకొని ముందు నన్ను వదులు అని అన్నాను కోపంగా. నా వైపు చూసి మెడవంపుల్లో తలపెట్టుకొని ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసావు నా మీద. అసలు నీ రూపం నా కళ్ళ ముందే పోవట్లేదు baby doll. I am addicted to you. ఏదో మాయ చేసావే పిల్ల అని మెడ మీద కొరికేశాడు సచ్చినోడు. నరాలు జివ్వుమని లాగినట్లయింది. అతని ఛాతీ ఓపెన్ షర్ట్ నుండి కనిపిస్తూ ఉంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక గిల్లేశాను. ఎంతలా అంటే బ్లడ్ వచ్చేసేంతలా. అప్పుడు నేనేం చేశానో రియలైజ్ అయ్యాను. అయినా అతనిలో ఏ రియాక్షన్ లేదు. అసలు చలించకుండా నా బుగ్గకి ముద్దిచ్చి ఏమనకుండా నన్నే చూస్తున్నాడు. ఛ, ఏంటి నేను ఇలా బిహేవ్ చేస్తున్నాను? ఎప్పుడూ ఇలా లేను. ఇప్పుడే అతని వల్ల ఇలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నానని అనుకుని సో సారీ, నేను కావాలని ఇలా చేయలేదు. నువ్వు నన్ను బైట్ చేసేసరికి కోపం వచ్చి అలా గిల్లేశానని బ్లడ్ వస్తున్న చోట నా చున్నీని ఉంచి భయంగా అతని వైపే చూస్తున్న నా మొహాన్ని అతని రెండు చేతుల్లోకి తీసుకొని ఒళ్ళంతా గిల్లించుకుంటాను. ఇంకా కోపం పోకుంటే కొరికించుకుంటాను కూడా. I two చెప్పవే, I love you అని చెప్పి చటుక్కున మా ఇద్దరి పెదవుల్ని ఏకం చేశాడు. నా చేతి పిడికిలి బిగుసుకుంది. హార్ట్ బీట్ పెరిగిపోయింది. బుగ్గలు వెచ్చగా మారిపోయాయి. అతన్ని వెనక్కి తోయలేక ఏదో మాయలో ఉన్నట్టు నిజంగానే అతని చేతిలో బొమ్మలా ఉండిపోయాను. కాసేపటికి వదిలి రేపు మీట్ అవుదాం వెళ్ళు, నాకు కావాల్సింది దొరికిందని నవ్వాడు. కోపం బదులు ఏడుపొచ్చి ఏడుస్తూ గుర్రుగా అతని వైపే చూసి కార్ దిగబోతే నా చేయి పట్టుకుని చాక్లెట్ని చేతిలో పెట్టాడు. తీసుకోకపోతే మరేం చేస్తాడో అన్న భయంతో చేతిలోకి తీసుకొని నలిపేస్తూ కోపంగా చూసి పరుగు తీశాను మా ఇంట్లోకి. కార్ శబ్దం వినిపిస్తే ఓరగా చూశాను. కార్ వెళ్ళిపోయింది. చ అనుకున్న రూమ్కి వెళ్ళిపోయి ఫేస్ వాష్ చేసుకుని చేతులు షివరవుతూ ఉంటే బెడ్ మీద కూర్చొని లాభం లేదు, గట్టిగా ఏదో ఒకటి చేసి వీడిని వదిలించుకోవాలి. మహేంద్ర అంకుల్ నంబర్ వెతికి పట్టుకొని కాల్ చేశాను. అమ్మా నైనా హా అంకుల్, ఎలా ఉన్నారు? బాగున్నాను తల్లి, ఒకసారి ఇంటికి రావచ్చు కదా, మీ ఆంటీ నిన్ను బాగా మిస్ అవుతుందని అన్నారు అంకుల్. నేను రావాలని అంటే మీరొక ఫేవర్ చేయాలి అంకుల్. చెప్పు తల్లి, ఏదైనా నీకోసం చేస్తానని అంకుల్ మాటిచ్చారు. మీ అబ్బాయి అంకుల్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రేమ అంటాడు హార్ట్లెస్గా, ఒక శాడిస్ట్లా మాదిరి నన్ను వేపుకొని తింటున్నాడు అని ఏడుస్తూ చెప్పాను నేను. తండ్రి ముందే కొడుకుని ఇంకా పచ్చిగా తిడితే బాగుండదని కట్ చేశాను. ఇంకా my son Neel నిన్ను లవ్ చేస్తున్నాడా? ఇల్లే అంకుల్, ప్రేమ అన్ని నన్ను టార్చర్ చేస్తున్నాడు, అందుకే మీకు చెప్తున్నాను. ప్లీజ్ అంకుల్, మీ అబ్బాయిని కొంచెం కంట్రోల్లో పెట్టండి. ఎన్న పొన్నుకు భయం బొత్తిగా లేదు, మీరే పెట్టాలని అన్నాను. అని నిట్టూరుస్తూ, ఆ భయమే ఉంటే వాడు ఈ దారిలో ఎందుకు వెళ్తాడమ్మా అని ఇన్నర్ సోల్లో వేసుకున్న మహేంద్ర, తల్లి నేను నీల్తో మాట్లాడతానులేమ్మా, నీ జోలికి ఇంకా వాడు రాడు, నువ్వు మాత్రం నెక్స్ట్ సండే ఇంటికి రావాలి, ఆ రోజు ఒక స్పెషల్ ఉందని అంటారు. సరే అంకుల్, నేను మీకు కాల్ చేసినట్టు ఎన్న సన్కు చెప్పకండి, తెలిస్తే నన్ను గన్తో జాలి లేకుండా మరీ షూట్ చేసి పడేస్తాడని నేను భయంగా అంటే చెప్పను, నువ్వు ధైర్యంగా ఉండని కాల్ కట్ చేసిన మహేంద్ర ఆలోచనలో పడతాడు. వీడికి మనుషులను తప్పించడం మాత్రమే వచ్చనుకున్నాను, లవ్ చేయడం కూడా వచ్చా, అది కూడా అమాయకురాలిని అని ఆశ్చర్యంగా అనుకుంటారు మహేంద్ర. నయన నుండి తీసుకున్న స్వీట్ గిఫ్ట్తో బయటకు వెళ్ళి నైట్కు ఇంటికి చేరుకుంటాడు నీల్. నీల్, నేను నీతో మాట్లాడాలిరా. చెప్పండి డాడ్. సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని అంటాడు నీల్. అది నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా? కళ్ళు చిన్నవి చేసి చూస్తూ మీకెందుకు ఈ డౌట్ వచ్చింది ఇప్పుడు అని అడిగాడు నీల్. నీ బిహేవియర్లో చేంజ్ వచ్చింది నాన్న, అందుకే అడిగానని మహేంద్ర గారు అంటారు. ఎస్, కానీ అది లవ్వో కొవ్వో ఇంకా క్లారిటీ రాలేదు, ఎవరిని మాత్రం అడగండి, it's my personal life అని పైకి లేచి మీకు ఫోన్ చేసిన దానికి చెప్పండి డాడ్, నేను శాడిస్ట్ని అని స్టెప్స్ ఎక్కుతూ తన రూమ్కి వెళ్ళిన నీల్ అలసిన బాడీతో బెడ్ మీద పడిపోతాడు. పట్టేశాడు నా కొడుకు. అమ్మా నైనా, నేను నీకు ఏ హెల్ప్ చెయ్యలేను, కానీ నువ్వు మాత్రం నా కోడలైతే నాకు అంతకన్నా ఇంకేం కావాలి, అతిగా కోరుకోవడం అంటే ఇదేనేమో అని నవ్వుకొని మధు గారి రూమ్కి వెళ్తారు మహేంద్ర గారు. నిద్రపోతున్న భార్య తల మీద చెయ్యేసి నిమరి నవ్వుతూ నుదుటి మీద ముద్దిచ్చి శబ్దం రాకుండా తలుపు దగ్గరికి వేసి తన రూమ్కి వెళ్ళిపోతారు మహేంద్ర గారు. 2 డేస్ నీల్ కనిపించలేదు నా కంటికి, నాకు ఫోన్ కాల్స్ కూడా రాలేదు. యాహూ, నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది. అంకుల్ బాగా క్లాస్ పీకుంటారు, అందుకే వాడు ఇంకా నా జోలికి రాడని నవ్వుకుంటూ ఆ రోజు శుక్రవారం అని చక్కగా పూజ చేసి చీరలో హాస్పిటల్కి వెళ్ళాను. నిజానికి చీర అప్పుడప్పుడు కట్టుకుంటాను నేను. మా అప్ప అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావని నా తల నిమిరితే స్కూటీ పంచర్ చేయించడంతో స్కూటీలో హాస్పిటల్కి వెళ్ళాను. డ్యూటీలో లీనమైపోయాను. ఒక చిన్న పాపకు వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల హాస్పిటల్లో వస్తే నేనే అటెండ్ అయ్యాను. హాస్పిటల్లో చేయాల్సిన సైన్స్ అండ్ చెక్ డిస్పాచ్ కోసం నీల్ వెళ్తాడు.
తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చిన నయన ఉండే వార్డు వైపే చూస్తాడు నీల్. ఇంజెక్షన్ చూసి భయపడిపోయి ఏడుస్తున్న ఓ 7 ఏళ్ల పాపకి మాటలు చెప్తూ బ్యాగ్లో నుంచి నీల్ ఇంతకు ముందర తనకిచ్చిన సిల్క్ డైరీ మిల్క్ని ఇస్తుంది నయన. కావాలా? అయితే కిస్ ఇవ్వని నయన అంటుంటే ఆ పాప నయనకు చీక్ కిస్ ఇస్తుంది. హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని నవ్వుతూ ప్లెజెంట్ ఫీల్తో చూస్తాడు నీల్. పాప నవ్వి ఏడుపు ఆపితే మాటలు చెప్తూ ఉంటే ఇంజెక్షన్ వేస్తుంది నయన. వార్డ్ నుంచి కేస్ షీట్స్ చూసుకుంటూ వస్తున్న నయనను మొదటిసారి చీరలో చూస్తున్న నీల్కు హార్ట్ బీట్ రైజ్ అయితే తెలియని కొత్త ఫీలింగ్కు థంబ్ ఫింగర్తో నుదురుద్దుకుంటూ ఎదురుగా నడుస్తాడు. ఎదురుగా అడ్డుగా వచ్చిన నీల్ను చూసి తలెత్తి చూశాను. ఏంటి ఇక్కడ నువ్వు? ఓ, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు సారీ చెప్పడానికి వచ్చావా అని పొగరుగా నవ్వుతూ అడిగాను. ఒక ఐబ్రో రేస్ చేసి చూశాడు నన్ను. నాకు తెలుసులే అందుకే వచ్చుంటావని, నాకు నీ సారీ వద్దు కానీ ఇంక నుంచి నన్ను టార్చర్ చేయడం ఆపేయని సీరియస్గా చెప్పి ముందుకు వెళ్తుంటే నా చేయి పట్టుకొని బరబరా లిఫ్ట్లో లాక్కుని వెళ్ళి బటన్ ప్రెస్ చేసి వాల్కి నన్ను లాక్ చేసి ఏంటి అంటున్నావు అని అడిగాడు నన్ను. ఇదిగో ఈ మీద పడటాలే వద్దని అంటున్నది. ఇలా చేస్తే ఏమీ చేస్తావు? ఈసారి మామ్కి చెప్తావు అంతేనా, లేక మీ నాన్నకు చెప్తావా అని అన్నాడు. కడవలే క్వశ్చన్ పేపర్ అంకుల్ లీక్ చేసేశారా? ఎన్ పేరు సొల్లాదే అని మరీ మరీ చెప్పాను కదా అంకుల్కి అని నేను భయంగా చూశాను. నా బుగ్గలు గట్టిగా గట్టిగా ఒత్తి పట్టుకొని ఏంటి డ్రామా ప్లే చేస్తున్నావా? డాడ్కు కాల్ చేసి చెప్తే వదిలేస్తానని అంత సిల్లీగా ఎలా అనుకున్నావు హా అని సీరియస్గా అడిగాడు. వదులు, నొప్పిగా ఉందని ఏడుస్తూ అన్నాను. నన్నే కాల్ చేసేలా చూస్తూ ఎక్స్ట్రాలు చేస్తే అస్సలు సహించను, ఇక్కడ నోట్ చేసి పెట్టుకో అని నా కంతల దగ్గర వేలు పెట్టి you are right, I am a sadist Ravan అని అన్నాడు. బాప్రే, ఈ వీడికి నేను పెట్టిన ముద్దు పేర్లు కదా, ఎలా వీడికి తెలిసాయని నేను చూస్తుంటే తెరుచుకున్న లిఫ్ట్ డోర్కు నా చెయ్యి పట్టుకొని తన క్యాబిన్కి లాక్కొని వెళ్ళిపోయాడు దొంగ సచ్చినోడు. డోర్ క్లోజ్ చేసి నా వైపు తిరిగాడు. నేను కోపంగా చూస్తూ ఉంటే చంపేస్తాను నన్ను ముట్టుకుంటే అని అన్నాను. దగ్గరకు వచ్చి చంపేవే అని నడుము దగ్గరికి పట్టుకొని తన దగ్గరికి లాక్కున్నాడు. అబ్బా, నా చెస్ట్ వాడి ఛాతీకి బలంగా అతుక్కుపోయింది. నా బుగ్గ మీద నిమురుతూ ఈ శారీ ఏంటి అని ఐబ్రో ఎగరేసి మరీ అడిగాడు నన్ను. నా ఇష్టం. ఈసారి వాడి ఐరన్ రాడ్ లాంటి చెయ్యి నా నడుముని బరిచేసింది. ఏడుపు ముఖంతో చూశాను. కళ్ళలో నుంచి కన్నీరు నా బుగ్గల మీదకి జారుతూ ఉంటే కొంచెం కూడా జాలనేది లేకుండా చూస్తున్నాడు శాడిస్ట్ పావి. నువ్వు ఏడ్చినా నిన్ను వదలను, కానీ అడిగిన దానికి సరిగ్గా ఆన్సర్ చేయకుండా ఇలాగే ఉంటుందని నడుము మీద నుంచి చెయ్యి తీసేశాడు. ఫ్రైడే అందుకే అని నేను ముఖం నల్లగా పెట్టుకొని అన్నాను. నవ్వి నన్ను బెడ్ మీద కూర్చోపెట్టి నేను వేసుకున్న ఆప్రాన్ లాగేశాడు. ఏయ్ ఏం చేస్తున్నావని నేను అరిచాను. ఉష్, don't make noise అని కసిరి పక్కన కూర్చొని నా హ్యాండ్ని వాడి చేతుల్లోకి తీసుకొని నన్నే చూస్తూ ఈ క్యాబిన్ నీకోసమే అని అన్నాడు. అప్పటి వరకు అసలు చూడని నేను ఆ క్యాబిన్ని చూశాను. క్లాసీ లుక్తో, వైట్ థీమ్తో, మోడ్రన్ ఇంటీరియర్తో బాగుంది. నాకెందుకని నేను అడిగితే నువ్వుండే నీ క్యాబిన్లో నీతో పాటు నీలో కొలీగ్స్ కూడా ఉంటారు, నాకు అది ఇష్టం లేదు, అందుకే ఇది నీకోసం, డిజిటల్ లాక్ ఉంది, ఎవరూ కూడా లోపలికి రారు, పీస్ఫుల్గా రెస్ట్ తీసుకోవచ్చు. అక్కర్లేదని కోపంగా అనేశాను నేను. ఇంకోసారి ఆ క్యాబిన్లో కనుక నువ్వు కనిపిస్తే కాళ్ళు రెండు విరుగుతాయి అని బేస్ వాయిస్తో అనగానే గుటకలు మింగుతూ చెప్పావు కదా, నన్ను ఏడిపించి నీ నేత్రానందం కూడా అయిపోయింది కదా, ఇంకా డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్ళాలి అని అంటూ పైకి లేచాను. నన్ను చూస్తూ బెడ్ వెనక్కి జారబడి తీయనని తలూపాడు. పళ్ళు పటపటా కొరుకుతూ చూశాను. చెయ్యి పట్టుకుని మీదకు లాక్కొని కిందటిసారి ముద్దు పెట్టమంటే ఎస్కేప్ అయ్యావు కదా, ఇప్పుడు పెట్టుకుంటే నైట్ అయినా డోర్ ఓపెన్ కాదని కూల్గా అంటాడు. కడవలే. వెంటనే నో అని అరిచేశాను. Then ఇద్దరం కలిసి ఇక్కడే కాపురం మొదలు పెడదాంరా అని మీదకు లాక్కున్నాడు. ఛాతీ మీద వాలిన నేను జాలిగా అతని వైపు చూస్తూ ప్లీజ్ ఓపెన్ చేయి, నాతో కాదని అన్నాను రిక్వెస్ట్ చేస్తూ. వాడు రాక్షస జాతి కదా, అందుకే జాలి కలగలేదు. నీకు ముఖ్యమైన పనులుంటాయి, ఎందుకు ఇక్కడే ఉండి టైం వేస్ట్ చేసుకోవడం అని అన్నాను చివరి ప్రయత్నంగా. నీకంటే ఇంపార్టెంట్ ఏదీ లేదు నా లైఫ్లో డైలాగ్ వేశాడు. నమ్మేస్తాను మరి అనుకొని వాచ్లో టైం చూశాను. అప్పుడే ఇక్కడికి వచ్చి గంట అవుతుంది. కానీ అదేంటో వాడితో ఉన్నప్పుడు నాకు అసలు సమయమే తెలియదు. నువ్వు పెడితే స్మూత్ కిస్ త్వరగా ఫినిష్ అవుతుంది, అదే నేను పెడితే హార్డ్ కిస్ ఎండ్ ఉండదు, ఆలోచించుకో అని అన్నాడు. డీప్ బ్రీత్ తీసుకొని వదిలి అతని ఛాతీ మీద ఉన్న నా చేతుల్ని చూసుకొని కళ్ళు మూసుకో అని కసిరాను. అంటే వాడి కళ్ళల్లోకి చూస్తూ నేను అలా పెట్టలేను. వాడి చూపులంతా చాలా ఇంటెన్స్డ్గా ఉన్నాయి. వాడు అల్లరిగా నవ్వుతూ కళ్ళు మూసుకొని చేతిని నా నడుము మీదకి పోనిచ్చాడు. కానీ ఏమీ చెయ్యలేదు. వణికే అధరాలతో నవ్వుతూ వాడి మీసం చాటు దాగున్న అధరాలను ముడివేశాను. జస్ట్ తాకించి ముద్దు పెట్టి దూరం జరగకపోతే నా నడుము పట్టుకొని నన్ను పోనివ్వకుండా కింది పెదవికి లిక్ చేసి కిస్ చేస్తున్నాడు. నా హార్ట్ బుల్లెట్ ట్రైన్లా పరిగెడుతుంది. నా కనురెప్పలు మూతలు పడుతున్నాయి. చేతులు నా ప్రమేయం లేకుండానే వాడి షర్ట్ను గట్టిగా పట్టుకున్నాయి. మూర్ఛ వచ్చి పోయేలా ఉన్నాను. కిందటిసారిలా కొరక్కుండా స్మూత్గా కిస్ చేసి వదిలాడు. నేను పైకి లేచి నిలబడి డోర్ ఓపెన్ చేయని తల వంచుకుని అన్నాను. వాడు పైకి లేచి నలిగిన షర్ట్ను కిందకి లాక్కొని నా దగ్గరికి జరిగి ఇలాగే వెళ్తావా అని చెదిరిన నా జుట్టుని సరిచేసి నా చీరను కూడా వాడే నీట్గా సర్ది బుగ్గకి ముద్దిచ్చి కమ్ అని అంటూ నా చెయ్యి డోర్ ఓపెన్ చేసి పట్టుకొని బయటకు తీసుకొని వచ్చాడు. ఎవరైనా చూస్తారు వదలని నేను వాడి చేతి నుండి నా చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటే కోపంగా నా వైపు తిరిగి చెప్పాను కదా you are mine అని, నిన్ను ఎవడైనా కళ్ళెత్తి చూస్తేనే నేను బేర్ చెయ్యను, నీ మీద అన్ని హక్కులు కూడా నాకే ఉన్నాయి అని అంటూ అందుకే అందరికీ తెలియాలి నువ్వు ఈ నీల్ బాయ్ గర్ల్ ఫ్రెండ్ అని స్థిరంగా అని నా క్యాబిన్ వరకు వచ్చేశాడు. దివ్య నుండి నర్సులు, మా సీనియర్స్, డాక్టర్లు అందరూ కూడా నోరు తెరిచి మరీ కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటే భయమేసింది. కానీ ఏదో తెలియని భరోసాలా అనిపించింది. చెయ్యి వదిలి టేక్ కేర్, సండే వస్తాను, పిక్ చేసుకుంటాను, వెయిట్ చేయనివ్వకని సీరియస్గా చెప్పి నా బుగ్గ నిమిరి వెళ్ళిపోయాడు. నేను వాడు వెళ్ళిన వైపే చూస్తూ ఉన్న చోట నిలబడితే దివ్య నా భుజం పట్టుకుని కదిపి ఒక్కటైపోయారా, ఎస్ చెప్పేశావా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతోంది. కానీ నేను ఏ సమాధానం ఇవ్వలేదు.
సండే రానే వచ్చింది. నిజానికి వెళ్ళాలని ఉంది. ఆంటీ అంకుల్ ఇద్దరూ నాకు బాగా నచ్చారు. కానీ ఇంట్లో అప్పాకు అబద్ధం చెప్పాల్సి వచ్చినందుకు కొంచెం గిల్టీగా అనిపించింది. ఇంతలో డాన్ గారి నుంచి మెసేజ్ వచ్చింది. అంకుల్ కూడా కాల్ చేస్తున్నారు. లిఫ్ట్ చేయకుండా ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళాను. బయట కొంచెం దూరంలో వెయిట్ చేస్తుంటే సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చున్నాను. నన్ను చూసి కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనించాడు నీల్. హలో, నేను నీకోసం మీ ఇంటికి రావట్లేదు, ఆంటీ అంకుల్ కోసం వస్తున్నాను అని అన్నాను. మళ్ళీ నవ్వు అతగాడి పెదవుల్లో. ఎందుకు నవ్వుతున్నావు అని కోపంగా అడిగాను. నువ్వు డాక్టర్ అంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నానని అన్నాడు. ఎంత మాట అన్నాడు నన్ను కోపంతో ఊగిపోతూ, చూడు నా పొజిషన్ని ఎగతాళి చేస్తే నేను అస్సలు ఊరుకోనని వేలు చూపించి అతను సీరియస్గా నన్ను చూసేసరికి భయంతో నేను నా చేతిని వెనక్కి తీసుకున్నాను. ఇల్లు వచ్చింది. గుర్రుగా చూస్తూ కిందకు దిగాను. నీల్ మాత్రం కార్ను యూటర్న్ తీసుకొని టర్న్ చేస్తే, హలో మేడం, లోపలికి వెళ్ళండి, మా సార్ మీ మేడం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారని బాయ్ అంటూ వెనకాలే తోకలా వెళ్ళిపోయాడు. కార్ వెళ్ళిపోయింది. నా కోసమే వచ్చాడా అని అనుకుని ఇంట్లోకి వెళ్ళాను. ఇల్లంతా పువ్వులతో డెకరేట్ చేయబడి అందంగా కనిపిస్తోంది. హాల్లోకి వెళ్ళగానే ఆంటీ నయన అని పిలిచింది. పాపం నేను వస్తానని ఎదురు చూస్తూ హాల్లోనే ఉన్నట్టున్నారని ఆంటీ అని హగ్ చేసుకొని, ఏంటి ఈరోజు విశేషం, ఇల్లంతా చాలా అందంగా ఉందని అడిగేశాను. ఆవిడ చెప్పలేదు కానీ అంకుల్ పైనుండి స్టెప్స్ దిగుతూ, ఈరోజు మా పెళ్లి రోజమ్మా అని అన్నారు. అవునా, మరేంటి ఆంటీ ఇంత సింపుల్గా ఉన్నారు, పదండి ముందు అని ఆవిడను గదికి తీసుకుని వెళ్ళి చొరవగా వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఒక పట్టు చీర తీశాను. నైనా ఇది కూడా బాగుంది కదా, ఇప్పుడు ఇదంతా వద్దమ్మా అని అంటుంటే కుదరదని చీరను కట్టించి అర్ధ గంటలో బయటకు తీసుకుని వచ్చాను. అంకుల్ షాక్ అయి చూశారు. ఆంటీకి 40 అంటే ఎవరు నమ్మరు, చాలా నిండుగా అందంగా ఉంటారు. ఆంటీలాగే నీల్ కూడా కనిపిస్తాడు. అయినా ఈ హ్యాపీ మూమెంట్లో వాడి ప్రస్తావన ఎందుకులే అనుకుని ఆంటీను అంకుల్ ముందు ఉంచితే అంకుల్ చూపులకి ఆంటీ ఇబ్బంది పడుతూ వీల్ చైర్ని పట్టుకుంటే, ఆయన మీ భర్త, ఎందుకు మీరు అంతగా టెన్షన్ పడుతున్నారు అని చిన్నగా అన్నాను చెవిలో. చాలా అందంగా ఉన్నావు మధు అని అంకుల్ అంటే, మీరు కూడా వెళ్ళి రెడీ అయ్యి రండి అంకుల్ అని అంకుల్ని బలవంతాన పంపించాను. కాసేపటికి ఆయన కూడా వచ్చారు. ఇంతలో నేను ఆర్డర్ ఇచ్చిన కేక్ కూడా వచ్చింది. ఇద్దరిని కట్ చేయమనంటే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, మేమేం కొత్త దంపతులం కాదని అంకుల్ అంటే, కొత్త ఏంటి పాత ఏంటి అంకుల్, మీరు ఆంటీ బెస్ట్ పేర్, ముందు కట్ చేయండి అని అంటే అంకుల్ ఆంటీ చేతిని పట్టుకుని కట్ చేశారు. ఏ హలో బియ్యం బస్తా ఇలా రావయ్యా అని ఆ రోజు నాకు మొబైల్ ఇచ్చిన గార్డ్ని పిలిచాను. నేనా మేడం అని అతను వస్తే మొబైల్ ఇచ్చి ఫొటోస్ తీ, బాగా రాకపోతే చచ్చావే నా చేతుల్లో అని వార్నింగ్ ఇచ్చి ఆంటీ అంకుల్ మధ్యలో నిలబడ్డాను. ఇద్దరికి కేక్ తినిపించి happy anniversary uncle and aunty, sorry తెలియక గిఫ్ట్ ఏం తీసుకురాలేదు, నెక్స్ట్ టైం తప్పకుండా తెస్తానని అన్నాను. నువ్వే మాకు గిఫ్ట్ తల్లి అని అంకుల్ నా తల మీద చెయ్యేసి నిమిత్తే నేను నవ్వాను. మేడం అని అతను మొబైల్ చేతికిస్తే గుర్రుగా చూసి మొబైల్ చూశాను. బాగానే తీశాడు. గుడ్ గుడ్ అని వాడి భుజం తట్టి పిక్స్ ఆంటీకి చూపించాలని ఆత్రంతో వెనక్కి తిరిగితే టేబుల్ తట్టుకుని వెనక్కి పడిపోతే ఆంటీ నన్ను పట్టుకున్నారు. అంకుల్తో సహా నేను కూడా షాక్ అయ్యి చూశాను. ఒక పాదం ఫ్లోర్ మీద ఉంటే ఇంకో పాదం చైర్లోనే ఉంది. కథ ఇంకా ఉంది. మరి నీల్ ప్రేమిస్తున్నాడని తెలిసి మహేంద్ర గారు ఒప్పుకున్నట్లయితే అసలు నయన ఆ ఇంట్లో అందరికీ నచ్చినట్టే కదా. మరి నయన వల్లే తన తల్లి తండ్రి సంతోషంగా ఉన్నారని నీల్ ఆమెను ప్రేమిస్తున్నాడు. మరి నీల్ ప్రేమను నయన అర్థం చేసుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి.